సొంత నిధులు వెచ్చిస్తూ మంత్రి నారాయణ కార్యకర్తల సంక్షేమానికి కృషి చేస్తున్నారు. ఏటా 10 కోట్ల చొప్పున ఐదేళ్లకు 50 కోట్ల రూపాయలను పార్టీ కార్యకర్తల కోసం వెచ్చిస్తారని గతంలోనే ఆయన ప్రకటించారు. అందులో భాగంగా నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో 175 మంది కార్యకర్తలకు 45 లక్షల రూపాయల చెక్కులను సతీమణి రమాదేవితో కలిసి అందించారు. పార్టీని నమ్ముకొని ఎన్నికల్లో తన వెంట నడిచిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని మంత్రి నారాయణ ప్రకటించారు. నగరంలో పేదవారికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
అంటే నెల్లూరులో మనం చేసే మేజర్ డెవలప్మెంట్స్ పార్కులు అయిపోతున్నాయి, స్కూల్స్ కూడా చేస్తున్నాము, రోడ్లు కూడా ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేస్తున్నారు. అంటే రోడ్డు ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి పూర్తిగా వేసేసి అన్ని స్వీపింగ్ మిషన్లు పెడుతున్నాం. 28 స్వీపింగ్ మిషన్లు కొన్నాం. ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, డబ్బులు లేవు కాబట్టి మనం చేయలేమంటే వాళ్ళు సాటిస్ఫై కారు. వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం, అన్నీ పూర్తి చేస్తాం. మనం ఎలక్షన్కి ఏది మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు ఇచ్చేస్తాం. అదేవిధంగా నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ పట్టాలు ఇవ్వాలో, ఇవ్వటానికి వీలుందో వాటికి స్పెషల్గా డ్రైవ్ చేయమని ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్నీ స్టడీ చేయమన్నాను.